ఇంగో డబ్బులు కూడా పెట్టుకొని మంచిగా లచ్చలు లచ్చలు సంపాదించుకొని ఇల్లు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఇంత బంగారం కొనుక్కోవాలి, బతుకు తెరువుకు అయ్యే కావాలి. మా పిల్ల చెప్తే అస్సలు వినదమ్మా. రకరకాల రోజు చిరుతిళ్ళు తింటుంది, ఏది పడితే అది తింటుంది, ఏందో బలం అంటది, ఏందో ఏందో చెప్తుంది. చెప్తే అర్థమే కాదు. మనకి ఏదైనా లేని కాలం వచ్చి ఒక కష్టకాలం వస్తే పది పైసలు ఎవడన్నా ఇస్తాడా చెప్పు? మా పిల్ల చెప్తే అర్థమే అర్థం కాదు. చెప్తే విననే వినదు. ఎట్లా బతుకుతావే భూమి మీద? కారం వేసుకొని అయినా సరే గింతకాయలో గంజి వేసుకొని తాగైనా నాలుగు పైసలు కూడా పెట్టుకోవాలి, ఇంత స్థలం కొనుక్కోవాలి, ఓ ఇల్లు కొనుక్కోవాలి, కిరాయిలకు ఇచ్చుకోవాలి. మనం ఒక్క రూమ్లో ఉండాలి. ఇంకా డబల్ బెడ్రూమ్లు సింగిల్ బెడ్రూమ్లు అన్ని కిరాయిలకి ఇవ్వాలి, మస్తు డబ్బులు వస్తాయి. అవి పెట్టి మళ్ళీ ఇల్లు కొనాలి, పొలాలు కొనాలి, భూములు కొనాలి. ఏముంటుంది పెయ్యికి తింటే ఊరికే గది వేసుకొని తింటా గిది వేసుకొని తింటా అంటావు. ఎడ్డి ఘోరం ఎక్కడనో తేలిక తక్కువతనం వేసుకొని. ఇక నీకు చెప్పినా ఈ జన్మకు అర్థమే కాదు. ఏంది అవునా? ఏ నేను నమ్మనమ్మా, గట్లేం ఉండదు అన్నీ. నువ్వేందో కథలు పడతాన్నావు కానీ నిజమే అంటావా? వామ్మో వద్దులే బిడ్డ, గట్లయితే గట్లయితే వద్దులే బిడ్డ, ఇంకా నువ్వు చెప్పినట్టు ఏంటది. ఇంకో మా పిల్ల ఏం చెప్తాందో తెలుసా? తినకుండా దాపెట్టి దాపెట్టి పైసలన్నీ కూడబెట్టి డబ్బున అనుకోకుండా మనకు తెలియకుండానే ఏమన్నా అయి చచ్చిపోయినాం అనుకోరి, ఇక మన జీవంతా మనం దాచిపెట్టుకున్న పైసల మీదనే ఉంటుందట. మనం బంగారం కూడా పెడితే బంగారం మీద, పైసలు కూడా పెడితే పైసల మీద, మరి భూములు గట్రా ఉంటాయి కదా, పిల్లాట్లు కొంటారు కదా, ఆ పిల్లాట్ల మీద వాటి మీదనే మన జీవంతా ఉంటుందట చచ్చిపోయినాక. ఇక భూతాలై దయ్యాలై ప్రేతాలై కొన్నాళ్ళు తిరుగుతారట అట్లా. ఇక తర్వాత ఏడ పైసలు కనబడ్డా భూమిలో, ఏడ బంగారం కనబడ్డా, ఏడ ఏం కనబడ్డా, ఈ సొమ్మంతా నేను దాపెట్టిందే నేను దాపెట్టిందే అని ఇక పాములై పుట్టి ఇక వాటిని చుట్టుకొని కావలిచ్చుకొని పంటయట పాములై పుట్టి. గో ఈ మధ్యన గదేం ఊరమ్మా, పెద్దగా ఉంటాడట దేవుడు, గది గా పద్మనాభ స్వామి అని పెద్ద గుడి ఉంది ఆడ, అటు సైడు, గా దేశం సైడు. గదేందో స్టేట్ అట, ఏందే అది, అర్వం మాట్లాడతారు. తమిళనాడు, తమిళనాడు అట. ఏందో గా పేర్లు మనకు నోరు తిరగవి సాయవి. ఆడ ఆడ పెద్ద పద్మనాభ స్వామి గుడి ఉందట. దాని కింద మస్తు గదులు ఉన్నాయట. గన్ని గదులు కట్టిండ్రట. అన్ని గదులల్లా అన్ని అర్రలల్లా బంగారం, వజ్రాలు, అప్పటి కాలపోలు బంగారం బిళ్ళలు నాణాలు పెట్టేదట. ఇప్పుడు మనకు పైసలు సిక్కాలు వస్తున్నాయి కదా, రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు అని. గట్లా వాళ్ళు బంగారం బిళ్ళలు అవన్నీ ఓ మస్తు పెట్టెలు పెట్టెలు దాపెట్టిర్రట అప్పుడు. ఇంకా చానేళ్ళకెళ్ళి అవి ఎట్ట తీయాలి, ఎట్లా వాడకం పట్టాలి, ఎట్టనన్నా వాటిని తీయాలి బయటికని మన సర్కారోళ్ళు మస్తు పరేషాన్ అవుతుండ్రటగా పైసలు తీయాలని. అయితే వాటి నిండా పాములే ఉన్నాయట. వాటిని చుట్టుకొని చుట్టుకొని పండుకున్నాయట. మస్తు పాములు ఉన్నాయట. తీయబోతే తీయనిస్తలేవట, బుస్సు బుస్సు అంటున్నాయట. ఇంకా ఈ మధ్యనే పాములను పట్టేటోళ్ళు కూడా తయారయ్యిండ్రు కదా. ఇగో ఉద్యోగాలు దొరకక ఉద్యోగం ఉద్యోగం అంటుండ్రు కదా. గీ పొలాల పుట్రల పని చేసేటోళ్ళకి పాములు అంటే భయం ఉండదు. ఇక పొలాల పని చేస్తుంటే పొద్దున్న లేస్తే పాములు కనబడకుంటే ఏం కనబడతాయి చెప్పు. ఇంకా వాళ్ళకి ఇదే మంచి ఉపాయం అని ఎవ్వరి ఇంట్లో పాము వచ్చిందన్న, ఏడ పాము ఉందన్నా అలా ఫోన్ నెంబర్ ఇస్తే అలా ఫోన్ చేసి హలో మా ఇంటి పాము వచ్చింది అనగానే వాళ్ళు బండి వేసుకొని వచ్చి పామును పట్టుకొని పోతారట. అట్లా వచ్చి తీసుకుపోయినందుకు ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు వాళ్ళు భయానికి ఇస్తూనే ఉంటారట ఇక పైసలు. గట్ల పాములను పట్టుడు బాగా నేర్చుకున్న వాళ్ళను పిలిచిండ్రట ఇక పాములను పట్టురి అని. ఒకటి ఆరుండ ఎన్ని పడతారు ఇలా వాళ్ళు. ఇక వాళ్ళు కూడా సస్తదచ్చినాం కానీ ఈ పాములను పడితే డబ్బులు బాగా వస్తాయి, గవర్నమెంట్ మంచిగా ఏమన్నా ఇస్తుందన్న ఆశకు పాములను పట్టేటోళ్ళు మస్తు మంది పోయినరట. చూసిండ్రా గడ ఎన్ని పాములు ఉన్నాయో. మరి ఇవన్నీ ఈ పాములు అయినాయి అయినాక ఇక వీళ్ళకు ఇది మన సొమ్ము, ఇది వాళ్ళ సొమ్ము, ఇది నాదే అని ఎరకం ఉండదు కదా. ఏడ సొమ్ము జమ అయితే అది ఇది మన సొమ్మే, మనం దాపెట్టుకొని సచ్చినాం అని ఇక వాటి చుట్టూ చుట్టుకొని పండుకుంటాయట. గట్లనే గీ పద్మనాభ స్వామి గుడిలా ఇక మస్తు పాములు జమ అయ్యి ఇక వాటి చుట్టూ చుట్టుకొని పనయ్యట. చూసిండ్రా ఇంకా గా దేవుని దగ్గర గా నిధులు పాములను పట్టుకుంటారు, ఆ బంగారం తీస్తారో, సర్కారు వాడతారో వాడరో గయ్యన్నీ మనకు తెలియదు. కానీ మా పిల్ల అన్నట్టు పొట్ట కట్టుకొని కారం వేసుకొని ఏమిటికి ఆ మెతుకులు తినుడు, గుడ్లు తిన్నట్టు ఏమన్నా రుచి పశ తినరి మంచిగా. రోజు ఏది తింటే అది తినరి, పప్పు తింటే వాళ్ళు పప్పు తినరి, కూరలు తింటే వాళ్ళు కూరలు తినరి, చికెన్ తింటే వాళ్ళు చికెన్ తినరి, మటన్ తింటే వాళ్ళు మటన్ తినరి, కడుపు నిండా తినరి, హెల్తీగా ఉండురి, సంతోషంగా ఉండురి. సచ్చినాడు చేస్తా ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది. అట్లని మొత్తం తుడిచిపెట్టి నాకకండి. కింతో గంతో బరకత్ ఉండాలి మనకు కూడా. కాస్తంత ఇల్లు వాకిలు ఉందంటేనే మన పోరగాళ్ళకి పిల్లల్ని ఇస్తారు, లేకుంటే పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు కావు. ఆడి పోరగాళ్ళకి ఇంత కట్నమో కానుకో ఇస్తామంటే పెళ్ళి అవుతుంది. అందుకని గట్ల మొత్తం తుడుచుకొని నాకుకొని తినకురి. జర్ర బతుకు తెరువు కావాల్సినంత ఉంచుకొని మిగతా అది మంచిగా తినురి, తాగురి, ఖర్చు పెట్టుకోరి. ఇక కొద్దిగా దానం ధర్మం దేవుడు పుణ్యం తీర్థం అని అట్లా కొద్దిగా తిరుగురి. తిరిగితే మళ్ళీ జన్మకు గీ గరీబ్ జన్మలు లేకుండా మంచిగా పుడతారు. వింటుండ్రా? నాకు కూడా తెలియదు ఈ విషయం. మొన్నటిదాకా కారం వేసుకొని తిన్నా, ఇప్పుడే తెలిసింది. ఇక ఏమన్నా కానీ ఇంక అయితే అయ్యింది కానీ ఇంకా ఇంకా తిరుపతి శ్రీశైలం గట్లాంటివి పోతా ఉండిలా ఓ రూపాయో రెండు రూపాయలు వేస్తా. రూపాయి వేస్తే మళ్ళీ జన్మకల్లా వడ్డీ కట్టి నాకు మంచి ఇంట్లో పడేస్తాడంటారా? ఏమైనా కానీ ఇగో గప్పుడెప్పుడో రూపాయి బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు, పావులా బిళ్ళలు అవన్నీ చెల్లవు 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 అంటుంటే పారే బుద్ధి కాక ఒక తువ్వాల తీసుకొని అలా మూట కట్టి దాపెట్టినా. గయ్యి ఉట్టికి ఎందుకు పోవాలి చెప్పురి? సర్కార్ అంటే ఒప్పుకోదు, దేవుడు ఒప్పుకోడా? దేవునికి ఎరికే కదా, ఒప్పుకుంటాడు కదా. ఇక శ్రీశైలం పోయినప్పుడు ఇన్ని, తిరుపతి పోయినప్పుడు ఇన్ని, ఇంకేదైనా గుడికి పోయినప్పుడు ఇన్ని, ఇంకా పావులా బిళ్ళలు, పది పైసల బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు ఏం చేసుకుంటా అవన్నీ తీసుకుపోయి ఆడిని ఆడిని ఉండిలా పడేస్తా. వామ్మో, మా పిల్ల మళ్ళీ ఏమో చెప్తాంది. నేనేమన్నాని ఉండిలా వేస్తా దేవునికి అంటున్నా. వామ్మో, ఇదో చిక్కొచ్చిందట చూడ్రి. చెల్లని రూపాయలు వేస్తానట, బతుకు చెల్లకుండానే పోద్దట, మన ఎవ్వడు ఖాతరు చేయడట, చెల్లని బతికే వస్తుందట. మళ్ళా చెలామణయ్యే పైసలే ఇయ్యాలట. నిజం వల్ల ఇది నేను కూడా చాలాసార్లు చూసినా కానీ మళ్ళా బుద్ధి ఏడగియ్యే ఆలోచనలు చేస్తుంది, పీనాసి బుద్ధి పీనాసి ఆలోచనలు చేస్తుంది.
నీ చినిగిపోయిన నోట్లు, ఆ పనికిరాని పైసలు ఇంకా తీసుకుపోయి ఆ ఉండిలలో వేస్తే చినిగిపోయిన నోట్లు ఏమిటికి అక్కర వస్తాయి, చెల్లని పైసలు ఏమిటికి అక్కర వస్తాయి? మనకెట్లా అక్కర రావో గట్ల దేవుడు కూడా అక్కర రాని పైస వేసినావని మన జీవితం కూడా ఎందుకు అక్కర రాకుండా చేస్తాడట. అంటే ఏమవుతుంది, ఇక చిన్నప్పుడే అమ్మాయిలు పోవుడో, ఎవరు చూడకపోవుడో, అనాథాశ్రమాలకు పోవుడో, అడక్క తినుడో ఏదో ఒకటి అవుతుంది. మరి మనం పనికిరాని వేసినప్పుడు మన బతుకులు కూడా పనికి రాకుండానే పోతాయి కదా. ఇగో గట్లాంటి జన్మలు వస్తాయట. అందుకని దేవునికి చెల్లని రూపాయలు చెల్లని పైసలు ఉండిలలో ఎయ్యకురి, ఒక్క రూపాయి వేసినా బరకత్ ఉండేది ఎయ్యిరి. వింటుండ్రా? గట్ల పీనాసి బుద్ధితోటి పాములై పుట్టి గా సొమ్ములు కావలించుకొని పండుకుంటే సొమ్ము మనకు వస్తుందా చెప్పురి? గా పాము ఉంది, గా నిధులను పట్టుకొని పండుకుంటే ఆ పాము ఆ వజ్రాలు ఏం చేసుకుంటుంది, బంగారం ఏం చేసుకుంటుంది చెప్పురి? గట్లనే మనం కూడా తినక తాగక నోట్ల కట్టలు ఆడబెట్టి ఈడబెట్టి మంది మీద పెట్టి వడ్డీలకి ఇచ్చి పుటిక్కుని చచ్చినాం అనుకో, ఆడేమన్నా తీసుకొచ్చి ఇస్తాడా? మనమేమో తింటామా? మనమేమో సచ్చే శవమై కూసుంటిమి, ఉన్నోళ్ళు మింగి కూసుంటారు. మనకేమైనా సుఖమా? మనము ముడ్డెండ పెట్టుకొని కాల్చుకొని సంపాదించేటోళ్ళం మనము, తినేటోడు వేరేటోడు, ఏం సుఖం? అందుకని ఉన్న నాళ్ళు మంచి కడుపు నిండా తినరి, హాయిగా బతుకురి. దేవుని దగ్గర పోతే మంచిగా చలామయ్యే పైసలు అయ్యిరి. ఇక కొద్ది మంది బట్టలు దానం ఇస్తామంటారు కదా, ఎందుకు పనికిరాని గుడ్డలు ఇస్తారు. నేనుగా మధ్యన చూసినా ఇంకా గుడికి పోతారు, ఇక దేవునికి పెడుతున్నాం మేము, చీర పెడుతున్నాం చీర పెడుతున్నాం అంటే అందరు అనుకుంటారు, వామ్మో వీళ్ళు దేవుళ్ళ చీరలు పెడుతుండ్రట, ఎంత గొప్ప వాళ్ళు అనుకుంటారు. నాలుగు మీటర్లు మూడు మీటర్ల గుడ్డలు బయట అమ్ముతారు కదా, గవి వందకు నూట యాభై తెచ్చి ఇస్తారు. ఆ పంతులోళ్ళుగా గుడ్డలు ఏం చేసుకుంటారు చెప్పురి? వాళ్ళ పెళ్ళాం కట్టుకుందామా, మూడు మీటర్ల గుడ్డ ఎందుకు పనికిరా? పోనీ ఇక పిల్లగాళ్ళకు లంగో ఏదైనా కట్టిద్దామా అంటే అయ్యో అక్కడికి వచ్చే గుడ్డ ఆయమైంది పెడతారా వాళ్ళు? ఏమన్నా పనికి రాని పెడతారు, చెయ్యి తుడుచుకొని పెడతారు. నేను ఒకసారి పంతులు అడిగిన గుళ్ళ, పంతులుగా చీరలన్నీ ఏం చేసుకుంటారు, మస్తు ఎక్కువ తక్కువ వస్తాయి కదా, అన్నీ పంతులమ్మే కట్టుకుంటుందా, ఒకటో రెండో ఉంటాయి మా ఇంట్లో మేము కట్టుకుంటాం అని అన్నా. అంటే పంతులు ఏమన్నాడు ఎరికేనా, అన్నీ ఇస్తా కట్టుకోపో అన్నాడు. వామ్మో ఏందో పంతులు అన్నీ నాకే ఇస్తా అంటున్నాడు, ఎందుకు కావచ్చు అనుకున్నా. తీరు ఇచ్చినాక చూస్తే ఒక్కటి రెండు మీటర్లు లేదు, మూడు మీటర్లు లేవు.
దాని మూడు ముక్కలు కలిపినా ఒక చీర కానట్టే ఉంది. దేశానికి ఒకటి, అమ్మ పుట్టింది కాదు అయ్య పుట్టింది కాదు, గట్లున్నాయి బట్టలు. ఎందుకు పెడతారు గా బట్టలు మరి? పంతులు అన్నాడు, ఈ మేము ఏం చేసుకుంటాం, ఎవరికి అక్కడికి వస్తాయి, అందుకే మేము బండలు తుడుస్తాం, గా విగ్రహాలు తుడుస్తాం, వాటికి పెడతాం, ఇవి గా టేబుల్ మీద వేస్తాం, గా వెనకకు కడతాం, ముందరికి కడతాం, ఏమైనా అక్కడికి వచ్చేటివి పెడతాయా అన్నాడు. మరి గట్లా పనికిరాని బట్టలు పెట్టి ఏమిటి చెప్పు? పేరు గొప్ప ఊరు దిబ్బ. వంద రూపాయలు పెట్టినా, నూట యాభై రూపాయలు పెట్టినా, ఓ సిల్క్ గుడ్డ పెట్టినా, ఏం పెట్టినా కొద్దిగా గా పందులు పెళ్ళాం కట్టుకుంటే గింత పైటో నాలుగు కుర్చీల్లో వచ్చేటట్టు ఉండాలి కదా. గట్లాంటి గుడ్డలు పెట్టురి. పనికిరాని చీరలు, పనికిరాని పైసలు, ఇక దేవుని పేరు చెప్పి గొప్పగా నెత్తిన ఇట్లా పెట్టుకొని పోయి పెట్టేస్తే గొప్ప ఏమీ రాదు. వాళ్ళు కట్టుకొని మంచిగా ఉంది అని అంటే మనకు పుణ్యం వస్తుంది. పనికొచ్చే పైస వేస్తే దేవుడు మంచి జన్మిస్తాడు. ఒక్క రూపాయి వేసినా బరకత్ ఉండాలి. విన్నారు కదా? గిట్లా పరిగిమాల పనులు చెయ్యకురి, పైసలు కూడబెట్టి కూడబెట్టి పుసిక్కున దావకురి, పాములై పుట్టకురి. ఇక వాటిని కావలిచ్చుకొని సొమ్ము వాటి కాపలా పండుకోకురి. విన్నారా? నేనైతే గివాళ గిదే చెప్పాలనుకున్నా. ఏమన్నా కానీ పైసైనా బట్టైనా మాటైనా బతుకైనా పది మందికి అక్కర పడేటట్టే బతుకురి, అందరికి ఉపయోగపడేటట్టే బతుకురి. ఇక మీరు తెరలవ్వకురి, ఇక పనికిరాని పనులు చెయ్యకురి. గిదే చెప్దామనుకున్నా ఈరోజు. ఏమన్నా కానీ వింటుండ్రా? సక్కంగా విన్నారా? పాములై పుట్టకురి, మంచి పనులు చేసి మంచి జన్మలు ఎత్తురి. విన్నారా? మరి వస్తా. ఇక మస్తు పొద్దుపోయింది, ఇక మోరడంత పనుంది ఇక. సరే మరి, ఇక గింతసేపు విన్నారు, thanks.